ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. కుంభరాశి వారికి నవంబర్ మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీలలో ఒకేసారి నాలుగు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయి. ఇకపై నక్కతూక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఒక స్త్రీ కారణం జరిగేది తెలిస్తేనే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ వీడియో మీ కంట పడింది అంటే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే గనక వీరు చాలా అంటే చాలా మంచివారు, చాలా తెలివైనవారు, చాలా చురుకైన వారు and at the same time చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. అంటే వీరిలో అనేక రకాలైన మనస్తత్వాలనేవి ఆ యొక్క పరిస్థితిని బట్టి బయటికి వస్తూ ఉంటాయి. నిజానికి మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారికి చాలా తెలివితేటలు ఎక్కువే అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి కష్టాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ సమస్య వచ్చినా కూడా మొదట వీరికి ఏమవుతుంది అంటే గనక ఆ సమస్య నాకే ఎందుకు వచ్చింది, అసలు నాకే ఎందుకు రావాలి అని చెప్పి ఫస్ట్ దాన్ని చూసి భయపడే మనస్తత్వం కుంభరాశి వారిది. తర్వాత ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి తెలుసుకొని చాలా తెలివిగా ఆ సమస్య నుంచి బయటపడిపోతూ ఉంటారు. నిజం మాట్లాడుకోవాలంటే వీరు పైకి కనిపించడానికి వీరి యొక్క రూపం ఏ విధంగా ఉంటుంది అంటే గనక కొంచెం గరానాగా ఉంటుంది, కొంచెం ఎదుటివారిని లెక్క చేయకుండా ఉండే మనస్తత్వంలాగా ఉంటుంది. ఎదుటివారితో ఏదైనా కానీ వీరి యొక్క మాట తీరు కూడా రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. అంటే నిజం చెప్పాలంటే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఇప్పుడున్న ఈ యొక్క నటనా జీవితంలో నటించడం, మాయ చేయడం, మభ్యపెట్టడం అంటే నవ్వుతూ ఉండి మనుషుల్ని పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయడం ఇటువంటివి ఏవి కూడా వీరికి చేతకావు. అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేదు అనుకుంటే గనక దూరంగా ఉండిపోతారు. కొంతమంది దీనికి రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు. గరానా, పొగరు, వీరికి అంటే ఈ అమ్మాయికి బలుపు ఎక్కువ, లేదంటే ఈ అబ్బాయికి కొంచెం గరానా ఎక్కువ, లేదంటే ముచ్చులాగా ఉంటారు, ఇలా రకరకాలుగా అనుకుంటారు. అవన్నీ మీరు ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎలా ఉంటున్నారో అలాగే ఉండండి. ఈ యొక్క కుంభరాశి వారు ఏదైనా కానీ ఒక పనిని కనుక తలపెట్టారు అంటే ఆ పనిలో వీరు ఒక మంచి నైపుణ్యతని చాటుకుంటారు. అంటే ఆ పని ఎలా చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది, ఏ విధమైన మార్గంలో వెళ్తే దీన్ని చాలా ఈజీగా ఫినిష్ చేయవచ్చు, అంతేకాకుండా దీని నుంచి మనకు ఏ విధమైన ప్రాఫిట్ అనేది వస్తుంది, ఇలా రకరకాలుగా ఆలోచించి ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. ఆ పని చేసిన తరువాత ఆ పనిని చూసి పది మంది మెచ్చుకునే విధంగా ఆ పనిని పూర్తి చేయగలుగుతారు.
నిజం మాట్లాడుకోవాలి అంటే వీరు ఆ యొక్క ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఆ పని కోసం వీరి యొక్క శక్తిని, సామర్థ్యాన్ని, తెలివితేటలను, వీరి యొక్క టైంని అంతటిని కూడా కేటాయిస్తారు. అంత ఈజీగా ఏ చేశాంలే అంటే చేశాంలే అన్నట్లుగా చేయరు. ప్రాణం పెట్టి మనసు పెట్టి చేస్తారు. వీరు పని విషయానికి వస్తే మాత్రం అంత సీరియస్గా ఉంటారు. ఇక నమ్మకం విషయానికి వస్తే వీరు ఎవరినైనా కానీ చాలా ఈజీగా నమ్ముతారు. వీరిని కూడా ఎదుటివారు చాలా మంచిగా, చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఏదైనా కూడా టైం టు టైం చెయ్యాలి, మనం డిసిప్లిన్డ్గా ఉండాలి, మన యొక్క మాట తీరు చాలా కరెక్ట్గా ఉండాలి, మనం అబద్ధం ఆడకూడదు అని చెప్పి ఇలా ప్రతిదీ కూడా ఒక టైం టేబుల్ వేసుకున్నట్లుగా ఉంటుంది వీరి పని. అలాగే లైఫ్లో కూడా ముందుకు అడుగు వేస్తూ ఉంటారు. కానీ కొన్ని గ్రహస్థితుల కారణంగా వీరు చాలా వరకు కూడా ఏల్నాటి శని ప్రభావంతో చాలా నష్టపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ వారి యొక్క జీవితంలోకి అదృష్టాలనేవి రాబోతున్నాయి. ఇది మాత్రం పక్కా నేను రాసిస్తాను. మీకు బయట ఎవరు ఎన్ని చెప్తున్నా కూడా నమ్మొద్దు, నేను చెప్పిందే కరెక్ట్. ఎందుకంటే మీకు జరిగే ప్రతి అనుభవాన్ని బట్టి కూడా గురువుగారు మీరు నిజం చెప్తున్నారు అని చెప్పి గతంలో నాకు చాలా వరకు కూడా కామెంట్స్ వచ్చాయి, భవిష్యత్తులో కూడా వస్తాయన్న నమ్మకం నాకుంది. కుంభరాశివారు ఒకటే గుర్తుంచుకోండి, ఈ గ్రహస్థితిగతులను మార్చే శక్తి ఈశ్వరుడుకుంటుంది. ఏల్నాటి శని ప్రభావాన్ని తగ్గించే శక్తి ఈశ్వరుడుకుంటుంది. మీరు ముఖ్యంగా ఇప్పుడు ఏల్నాటి శని దశ మీకు రెండు దశలు అయిపోయాయి. ఈ రెండు దశల్లో మీరు లాభాలే పొందారో నష్టాలే పొందారో, శారీరకంగా ఇబ్బందులు పడ్డారో మానసికంగా ఇబ్బందులు పడ్డారో ఏదేమైనా కూడా అది జరిగిపోయింది. కానీ ఇప్పుడు మూడవ దశలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తాను, మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే శనిదేవుడు వెళుతూ వెళుతూ మంచి చేసి వెళ్తాడు. ఇప్పుడు శని అనంగానే మీరేమీ పెద్ద నెగటివ్గా తీర్చుకోవాల్సిన అవసరం లేదు. శని కూడా పాజిటివేనండి. ఎందుకంటే మంచి చేసే వాళ్లకు శనిదేవుడు మంచే చేస్తాడు. మనం మంచి మార్గంలో వెళ్ళాలి, కానీ భగవంతుడు మనకు రక్షగా ఉంటాడు. అలాగే శనిదేవుడు కూడా మనకు రక్షగా ఉంటాడు. కాబట్టి మూడవ దశలో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మీరు పది రూపాయలు సంపాదించారనుకోండి, పది రూపాయల్లో ఒక రూపాయి అవసరమైన వాళ్ళకి దానం చేస్తూ ఉండండి, ధర్మం చేస్తూ ఉండండి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెడుతూ ఉండండి, రక్త సంబంధికులను ఆదుకోండి, తల్లిదండ్రులను బాధ పెట్టకుండా చూసుకోండి. అంతేకాకుండా మీ వంతు మీరు ఎంతవరకు కృషి చేయగలుగుతారో అంతవరకు కృషి చేయండి. ఇందులో మీ హెల్త్ జాగ్రత్త, అంతేకాకుండా మీ యొక్క మానసిక స్థితి కూడా జాగ్రత్త. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఓవర్ థింకింగ్ అండి బాబు. ఎంత ఓవర్ థింకింగ్ అంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఎందుకు అంతలా ఆలోచిస్తారో అది మీకే తెలియాలి. ఎందుకంటే ఎందుకు చిన్నదాన్ని కూడా భూతద్దంలో చూస్తారు. ఎవరినైనా కానీ ఇష్టపడ్డారంటే గనక వారి మీదేనా ఆలోచన, వారు ఏం చేస్తున్నారో, వారు నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, వారు నాతో మాట్లాడతారా లేదా, ఇలా వారి గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా ఒక పని మొదలుపెట్టారనుకోండి, ఆ పని నేను చేయగలుగుతానా, ఆ పని నేను తొందరగా చెయ్యాలి, ఆ పని ముగిస్తానా లేదా అని దాని గురించే ఆలోచన. ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, అమ్మో నాకేమైనా అయిపోతుందేమో, నాకెందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి అలా గోరంత దాన్ని కొండంత చేసి చూసుకుంటారు. అతి ఆలోచన మనిషికి మంచిది కాదు.
మీకేదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఇమీడియట్గా మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేసుకోండి. అది ఏంటో ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ తీసుకోండి. మెడిసిన్ వాడాల్సి వస్తే వాడండి. అంతవరకు అక్కడితో ఫుల్ స్టాప్ పడిపోవాలి. దాని గురించి ఇంకా ఆలోచించకూడదు. మీరు ఒక ఆలోచన చేస్తే మీ శరీరం మీద ఎంత ప్రభావం చూపిస్తుందో తెలుసా మీకు? అది అది మీ యొక్క నర్వస్ సిస్టమ్ మీద ప్రభావం చూపిస్తుంది, మీ యొక్క నిద్ర మీద ప్రభావం చూపిస్తుంది, మీ యొక్క మానసిక స్థితి మీద ప్రభావం చూపిస్తుందని ఒక యాంగ్జైటీ, ఒక రకమైన కంగారు, ఒక రకమైన గుండెల్లో దడ, ఇటువంటివన్నీ కూడా వచ్చి మిమ్మల్ని అతలాకుతలం చేసేస్తాయి. మీకిక సరిగా నిద్ర కూడా పట్టదు. ఇప్పటికే చాలా వరకు కూడా ఫేస్ చేశారు. అబ్బో, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు. కుంభరాశి వారు ఇప్పటి నుంచైనా కూడా కాస్త తెలుసుకోండి. ఎందుకంటే మీరు ఆలోచించడం వల్ల ఏదీ కూడా మార్చలేరు. ఒకరిని మార్చాలి అని చెప్పి మీరు ప్రయత్నించడం వల్ల ఒకరిలో మార్పు రాదు. ఒకరు మీ మీద ప్రేమ చూపించాలి అని చెప్పి ఎంత అడుక్కున్నా కానీ వారు మీ మీద ప్రేమను చూపించలేరు. ఎందుకంటే కడుపులో లేని ప్రేమ కాళ్ల మీద పడినా కూడా రాదు. మనం చీ అన్నా, చీ అని తిట్టుకున్నా, కొట్టుకున్నా, అరుచుకున్నా, గొడవ పడినా మళ్ళీ వెంటనే మనతో కలిసిపోయేవారే మనవాళ్ళు. మనకి దూరంగా ఉండేవారు పరాయి వాళ్లే. మనకి ఎవరైతే ఆపదలో మన వెన్నంటే ఉండి మనకు ఒక రకమైన ధైర్యాన్ని, సపోర్ట్ని ఇస్తున్నారు ఇస్తున్నారు మనం ఎదుగుతూ ఉంటే మనల్ని చూసి సంతోషపడుతున్నారో వారే మనవాళ్ళు. ఎవరైతే ఏడుస్తున్నారో వీళ్ళింక నాశనం అవ్వాలి అని చెప్పి ఇండైరెక్ట్గా అనుకుంటున్నా కానీ మనకి తెలిసిపోతుంది. వాళ్ళు మనకి మన దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. మన గురించి వాళ్ళు ఏమైనా అనుకునివ్వండి, ఎలాగైనా కూడా క్రియేట్ చేసుకునివ్వండి. కుంభరాశి వారికి బంధుమిత్రుల్లోనే శత్రువులు ఎక్కువగా ఉండటం, మీ గురించి నలుగురిలోకెళ్ళి చాలా ఇదిగా బ్యాడ్గా చెప్పి మీ గురించి క్రియేట్ చేయటం, ఈ అమ్మాయికి లేదా ఈ అబ్బాయికి కొంచెం పొగరెక్కువ, కొంచెం జల్సాలెక్కువ, కొంచెం సరదాలెక్కువ, కాస్త డబ్బుని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరికి పెద్దవాళ్ళంటే అస్సలు ఇది లేదు, తోబుట్టువులంటే ఇది లేదు, వీరి స్వార్థపరులు, వీరు అట్లాంటివారు ఇట్లాంటివారు అని చెప్పి రకరకాల క్రియేషన్లు అనేవి బయట జరుగుతూ ఉంటాయి. మీ యొక్క సొంతం అనుకున్న వారి దగ్గర నుంచి కూడా జరుగుతుంటాయి. అయినా కూడా పట్టించుకోవద్దు. ఎందుకంటే మీరేంటనేది మీకు బాగా తెలుసు, అవునా కదా? మీరు మంచివారు అనేది మీకందరికీ తెలిసిన విషయమే. పైగా కష్టపడే మనస్తత్వం, ఎదుటివారికి హాని చేయని మనస్తత్వం, ఎవరైనా కానీ ఆపదలో ఉంటే చేయూతను అందించే మనస్తత్వం. మీ ద్వారా ఎంతోమంది కూడా ఆ అవసరాలు తీర్చుకొని మళ్లీ మీకు అవసరం వచ్చినప్పుడు కనీసం వారు ఇంత సహాయం కూడా చేయకుండా ఉండటం కూడా మీ కళ్లతో మీరు చూశారు. ఎక్కడ ఉంటుందండి మానవత్వం? ఎక్కడ బతుకుంది మానవత్వం? ఒక రకంగా మాట్లాడుకోవాలనుకుంటే నిజం చెప్పాలి అంటే ఈ రోజుల్లో మీలాగా ఉంటే పనికిరారు. ఎందుకంటే రఫ్ అండ్ టఫ్గా ఉన్నదేదో మొహాన్ని మాట్లాడేసేయాలి. మనకు నొప్పి కలిగిందంటే అక్కడి నుంచి వచ్చేసేయాలి. మనకు అన్యాయం చేయాలి అని చెప్పి చూస్తున్నారు అంటే మొహాన్ని అడిగేసేయాలి. మనకక్కడ విలువలు ఇవ్వలేదు అంటే గనక అక్కడ క్షణం కూడా నిలబడకూడదు. మనల్ని పిలవలేదు అంటే గనక రెండోసారి పిలిచినా కూడా వెళ్ళకూడదు. ఇటువంటివన్నీ కూడా గుర్తించుకొని మనం ఆచరిస్తే ఆటోమేటిక్గా విలువ మన దగ్గరికి వస్తుంది. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే విలువ వస్తుంది అన్నది ఎంత ముఖ్యమో, మన వాళ్ళు మన చుట్టూ ఉంటేనే అంత విలువ వస్తుందని కూడా అంతే ముఖ్యం.
అవసరాలకు వసుదేవుడంతటి వాడే గాడిదకాళ్ళు పట్టుకున్నాడు అని చెప్పి ఎప్పుడైనా కాని అవసరం వచ్చినప్పుడు శత్రువుల దగ్గరకు వెళ్ళి ఒక మాట సహాయం అడగండి, తప్పులేదు.
దాంట్లో ఎటువంటి నిర్మోహమాటం పడవలసిన అవసరం లేదు. అది మీ తెలివి అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఓవరాల్గా అయితే కుంభరాశివారు ఈ యొక్క నవంబర్ నెలలో నాలుగు అదృష్టాలైతే అందుకోబోతున్నారు. అందులో మొదటి అదృష్టం లైఫ్లో సక్సెస్. సక్సెస్ అనేది ఎవరికి కూడా అంత ఈజీగా రాదు. దాని వెనుక ఎంతో కష్టం, ఒక టైం టేబుల్, ఒక ప్రణాళిక, అంటే ఎన్నో పనులు ముఖ్యమైనవి కూడా పక్కన పెట్టుకొని ఆ చేసే వృత్తిలో దానికోసమే కూర్చోవటం, దానికోసమే ఆలోచించటం, దానికోసమే రయింబవళ్ళు కష్టపడటం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి కష్టే ఫలి, ఎంత కష్టపడతారో అంత ఫలితాన్ని అందుకుంటారు. కాకపోతే ఈ కష్టపడితే ఫలితం వస్తుంది, ధనాన్ని మీరు చూస్తారు, ఇది మీకు అదృష్టం. కానీ ఈ అదృష్టాన్ని అందుకునే క్రమంలో మిమ్మల్ని మీరు కోల్పోవద్దు అని మాత్రం సలహా ఇస్తాను. ఎందుకంటే మీకేంటంటే ఆ టైంకి తినరు, టైంకి పడుకోరు, దేని గురించి ఆలోచన పడితే దాని గురించి ఆలోచించడం, ఓవర్గా స్ట్రెస్ అయిపోవటం, ఓవర్గా ఒత్తిడైపోవటం, అనవసరంగా కంగారు పడిపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీరు చేసే పని మీద కాన్సంట్రేషన్ పెట్టి ధనాన్ని పొందండి. మీకు ఇప్పుడు ఇది అనుకూలమైన సమయం, ధనం వచ్చే మార్గం. కాబట్టి ఈ అదృష్టాన్ని మీరు చేసే వృత్తిలో మీరు పొందాలంటే కష్టపడాలి. ఈ కష్టపడే ప్రక్రియలో మిమ్మల్ని ఎక్కడా కూడా మిమ్మల్ని మీరు మిస్ చేసుకోవద్దు. ఇది మీ మొదటి అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే గనక మీకు మీరు కోరుకున్నటువంటి రోజులనేది మీకు రాబోతున్నాయి. ఈ మాట మీకు అర్థం కాలేదా? ఇప్పుడు ప్రతిరోజు కూడా ఇప్పుడు ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ లేచామా, వండుకున్నామా, ఆడవాళ్ళ గురించి తిన్నామా, పడుకున్నామా, పని చేసుకున్నామా అన్నట్లుగా రోజు రొటీన్ లైఫ్, బోర్ లైఫ్ అయితే నడుస్తూ ఉంటుంది. మగవారికైతే లేచామా, ఏదో ఒక ముద్ద తిన్నామా, పనికి వెళ్ళామా, వచ్చామా, మళ్ళీ వచ్చామా, మళ్ళీ తిన్నామా, మళ్ళీ పడుకున్నామా అన్నట్లుగా గడిచిపోతుంది. అంటే ఈ యొక్క రోజు గడిచే ప్రక్రియలో కొన్ని చిన్న చిన్న కోరికలనేవి మనసు కనిపిస్తూ ఉంటుంది. నేను ఇక్కడికి వెళ్ళాలి, లేదా నేను ఇది కొనుక్కోవాలి, లేదా నేను ఇలా చెయ్యాలి అని కొన్ని కొన్ని మనసు కనిపిస్తూ ఉంటుంది. అటువంటివి కూడా కొన్ని చంపుకొని ఒక యంత్రంలా రోజు గడిచిపోతూ ఉంటుంది. ఆ రోజులో సంతోషం ఉండదు, ఆ రోజులో ఆనందం ఉండదు, ఆ అని చెప్పి బాధ కూడా ఉండదు. ఏదో జరుగుతుందంటే జరుగుతుందన్నట్లుగా ఉంటుంది. అలా కాకుండా ఇక్కడి నుంచి ప్రతిరోజు కూడా మీ ఇష్టానుసారంగా జరగబోతోంది. ఇది నిజంగా అదృష్టమేనండి. ఎందుకంటే సంతోషం అనేది చాలా ముఖ్యం. సంతోషమే సగం బలం. మనిషికి ఆయుష్ను పెంచుతుంది. మనిషిని ఒక నవ్వుతూ ఉంటే రోజులనేవి ఆయుష్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలా ప్రతి నిమిషాన్ని సంతోషంగా గడపటం అనేది అదృష్టం ఉన్న వాళ్ళకే దక్కుతుంది. ఆ అదృష్టం అనేది మీకు కలగబోతోంది. ఇది రెండవది. ఇక మూడవది ఏంటి అంటే గనక ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క మూడవ అదృష్టం ఏంటి అంటే గనక మీకు నలుగురిలో గౌరవం అనేది రెట్టింపు కాబోతుంది నలుగురిలో. అవునండి, ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, అనుమానం చేశారో, చిన్నచూపు చూశారో, ఎక్కడైతే మీకు బంధువుల్లో కూడా విలువ లేకుండా పోయిందో, ఎక్కడైతే మీరు పడ్డారో అక్కడే లేవబోతున్నారు. ముఖ్యంగా మీకు
గౌరవం అనేది పెరగబోతోంది. అది మీ మాట తీరు వల్ల కానివ్వండి, లేదంటే మీరు సంపాదించే డబ్బు వల్ల కానివ్వండి, మీరు నలుగురితో నడుచుకునే విధానాన్ని బట్టి కానివ్వండి, మీ యొక్క తెలివితేటలను బట్టి కానివ్వండి, మీకు సంఘంలో గౌరవం, మర్యాద బంధువుల్లో కూడా సంఘంలో కూడా పెరగబోతోంది. ఇది మూడవ అదృష్టం అండి. ఇది చాలా అంటే చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే మనం బయటికెళ్తే మనం లెక్క చేయకుండా చూసిన వాళ్ళు ఈ రోజున మనకి విలువ ఇస్తున్నారు అంటే గనక అది నిజంగా మనకి పెట్టి పుట్టుంటేనే అదృష్టం అనేది దక్కుతుంది. అది మీకు కలగబోతోంది. ఇది మూడవ అదృష్టం. కాకపోతే ఒక స్త్రీ కారణంగా మాత్రం మీకు ఒక నష్టం అనేది జరగబోతోంది. ఆ స్త్రీ అనేది మీ యొక్క బంధుమిత్రులలోనే, మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీ యొక్క తోబుట్టు అయితే కాదు, ఈ యొక్క బయట స్త్రీ అన్నమాట. అంటే బంధువులలో ఉన్న స్త్రీ. ఈ స్త్రీ ఏంటంటే గనక మీ యొక్క ప్రతి కదలికను గమనిస్తూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్తున్నారా, ఏం కొంటున్నారా, ఏం తెచ్చుకుంటున్నారా, ఏం తింటున్నారా, మీ యొక్క పరిస్థితి ఎలా ఉందా, స్థితిగతులు, ఏం ఆస్తులున్నాయా, ఎంత బంగారం ఉందా, ఇలా ప్రతీదీ కూడా వారికి ఆరన్నమాట. అలా కన్ను వేసి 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 వారి నోటితో ఏదన్నా అంటే ఇప్పటివరకు చాలా కూడా మీ జీవితంలో నష్టాలు జరిగాయి, ఇక పై కూడా జరగబోతాయని చెప్పొచ్చు. ఎందుకంటే వీరి యొక్క నోరనేది అస్సలు మంచిది కాదు. వీలైనంత వరకు వీరిని ఎంత దూరంగా ఉంచాలో అంతవరకే ఉంచండి. అనవసరంగా వారితో గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే వారికి మీ మీద ప్రేమ అనేది రాదు. ముఖ్యంగా వీరితో గొడవకు దిగడం వల్ల వారు ఏదైనా ఒక మాట అంటే మళ్ళీ మీరే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఆ మాట్లాడిన ఒక్కని ఒక్క మాటైనా రెండు మాటైనా మంచిగానే మాట్లాడండి తప్ప అనవసరంగా గొడవలనేవి పెట్టుకోకండి. కానీ ఆ స్త్రీ కారణంగా మాత్రం నష్టాలు. ఆ నోటుతో ఏదన్నా అంటే అది జరిగి తీరుతుందన్నమాట. అంటాడు కదా కొంతమంది, ఏ నోర్రా నీదది, నువ్వన్నావు అది జరిగిందని చెప్పంటారు కదా, అటువంటి టైప్ అన్నమాట నోరు. కానీ భగవంతుడనేవారు ఒకరున్నారు. మానవుడు అంటే భగవంతుడు సృష్టించిన మానవుడికి అంత శక్తి ఉంటే భగవంతుడికి ఇంకెంత శక్తి ఉంటుంది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మీరు మంచిగా ఉండండి, భగవంతుడంతా చూసుకుంటాడు. ఇక రాబోయే ఈ నాలుగు రోజుల్లో అంటే నవంబర్ మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టపడండి, కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. కూర్చుని టైంపాస్ చేస్తే మాత్రం మీకు ఫలితం రాదు. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీకు ఏలినాటి శని మూడవ దశలో ఉన్నారు కాబట్టి మీరు ముఖ్యంగా ఏదైనా ఒక శనివారం రోజు శనిదేవుని దగ్గరికెళ్ళి శనిగ్రహం చుట్టూతా తొమ్మిది ప్రదక్షిణలు చేసి బెల్లం నువ్వులు కలిపిన నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టి చక్కగా కుదిరినట్లయితే గనక నువ్వుల నూనెతో దీపారాధన చేసిరండి. దీనివల్ల మీకు ఏలినాటి శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. శని అంటే ముఖ్యంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి తులసిమాలను సమర్పించండి. పిండి దీపాలు రెండు వెలిగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు శని ప్రభావం అనేది తగ్గుతుంది.
ఇప్పుడు మనకిది కార్తీక మాసం కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా కానీ ఒక సోమవారం రోజు శివుడికి కనీసం మీ చేతులతో కుదిరినట్లయితే పాలతో కానీ నీళ్లతో కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి.
దీనివల్ల కూడా మీకు శని యొక్క అంటే శనిదేవుని యొక్క ప్రభావం అనేది తగ్గి మీ జీవితంలోకి అదృష్టాలనే వస్తాయి. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, దేనికి కంగారు పడొద్దు, దీని గురించి ఎక్కువ ఆలోచించొద్దు. చేసే పని పట్ల ఆనందంగా చేయండి. మనం చేసే పననేది మనకొక యాగం, అంటే ఒక యోగా లాంటిదనమాట. మనం ధ్యానంలో ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటామో, ఎంత హ్యాపీగా ఉంటామో, చేసే పని కూడా అలా ప్రశాంతంగా నవ్వుతూ హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప దాని గురించి స్ట్రెస్ అయిపోతూ కంగారు పడిపోతూ చేసుకుంటే ఆ పని వల్ల వచ్చే ఫలితం మనం అనారోగ్యానికి పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి స్ట్రెస్ వద్దు, యాంగ్జైటీ వద్దు, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీకు దగ్గరగా ఉన్న వాళ్ళతోనే మాట్లాడండి. మీకు దూరం అవ్వాలనుకునే వారిని దూరం అయిపోనివ్వండి. వారిని మనం ఎంత పట్టుకొని గుంజినా కానీ మన దగ్గరికి రారు. అటువంటి బంధాలు మనకు అవసరం కూడా లేదు. కాబట్టి మీకు రాబోయే ఈ నాలుగు రోజుల్లో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చే అవకాశం లేదు. మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంటుంది. బంధుమిత్రులను కలుస్తారు, చాలా సంతోషపడతారు. అలా కలిసినప్పుడు హ్యాపీగా గడిచిపోతాయి ఈ రోజులు. ఎటువంటి సమస్యలైతే ఉండవు. అర్థమైంది కదండి? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.